Welcome to B N R Properties. Present మనకు హైదరాబాద్లో మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు నెలకు పద్దెనిమిది వేలు రెంట్ వచ్చే ఒక ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చానండి. సో ఇల్లు వచ్చేసి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవరికి ఒక రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. మా వీడియో లాస్ట్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను. అలాగే మేము వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఓనర్ నెంబర్ మెన్షన్ చేస్తామండి. సో మనకు మెట్రో స్టేషన్లకు దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేది క్లియర్గా అర్థమవుతాయి. సో వీడియోలో మేము ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకు నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మన ఇంటి ముందు కూడా చూసుకోవచ్చు, థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. కాలనీ కూడా చాలా నీట్గా ఉంటుంది, చాలా డీసెంట్ కాలనీలో ఉంటుంది. మనకు క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఇచ్చారు. సో మనకు ఇక్కడ వచ్చేసి వాటర్ సంప్ ఇచ్చారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ టూ బిహెచ్కే అండి. ఇది మనకు పద్దెనిమిది వేలు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది. సో మనకి ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యాము. ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ కాగానే మనకు మెయిన్ డోర్ వచ్చేసి మనకు ఈస్ట్ సైడ్ ఇచ్చారు. అలాగే మనకు హౌస్ మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు నార్త్ సైడ్ ఉంటుంది. నార్త్ ఈస్ట్ రెండు ఫేసింగ్లు ఉన్నాయండి మనకు. సో వాస్తు ప్రకారం కూడా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి హాల్లోకి ఎంటర్ అయ్యామండి. ఇప్పుడు మనం చూస్తున్నది హాల్. మనం చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ పక్కనే మనకు ఇక్కడ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. మనం ఇక్కడ వచ్చేసి హాల్లో మనకు ఇక్కడ హాల్లో మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు ఇంకొక బాత్రూమ్ ఇచ్చారండి బాల్కనీ నుండి. సో ఇది రోడ్ సైడ్ అండి. మనం చూసుకోవచ్చు నియర్ బై కాలనీ కూడా. ఇది వచ్చేసి మనకు బాల్కనీలో కూడా మనకు ఒక బాత్రూమ్ ఇచ్చారు.
టోటల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ రామంతపూర్లో ఉంటుందండి. అంబర్పేట్ దగ్గరలో ఉన్న రామంతపూర్లో ఉంటుంది. రామంతపూర్లో మనకు వెంకటరెడ్డి నగర్ కాలనీలో ఉంటుందండి. చాలా మంచి కాలనీ, చాలా మంచి డీసెంట్ కాలనీ. సో అలాగే మనకు టోటల్గా ఇల్లు వచ్చేసి ఎయిటీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. G plus one with penthouse construction చేశారు. మన ఇంటి ముందు వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. Fifty sixty percent bank loan కూడా తీసుకోవచ్చు అండి ఇంటికి. సో మనకు ఇంటికి దగ్గరలో చూసుకున్నట్లయితే మనకు నాగోల్ మెట్రో స్టేషన్, అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్కు జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు టీవీ టవర్ కూడా మనకు జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో టీవీ టవర్ ఉంటుంది. అలాగే మనకు దిల్సుఖ్ నగర్ దిల్సుఖ్ నగర్ దిల్సుఖ్ నగర్ కూడా జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. దిల్సుఖ్ నగర్ ఎగ్జాక్ట్గా మనకు బస్ స్టాప్కు త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మనం చూసుకోవచ్చు, ఇటు Nagole metro station three kilometre ఉంటుంది, Uppal metro station three kilometre ఉంటుంది, అలాగే దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ కూడా త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే మనకు అలాగే మనకు ఓయూ క్యాంపస్ ఓయూ క్యాంపస్ అలాగే కాచిగూడ రైల్వే స్టేషన్ కూడా ఇంటి దగ్గర నుండి కేవలం ఒక పది నిమిషాల్లో రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి. సో ఎవరైనా మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ఇల్లు కొనాలనుకుంటే మంచి ప్రైమ్ లొకేషన్లో ఇల్లు చాలా బాగుంటుందండి. నెలకు పద్దెనిమిది వేల రూపాయల రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది. ఇంటికి దగ్గరలో మనకు ఒక హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకు వెంకటరెడ్డి నగర్ బస్ స్టాప్ ఉంటుంది. అలాగే మనకు దగ్గరలో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అవైలబుల్లో ఉన్నది. సో మనకు హైదరాబాద్ రామంతపూర్లో ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో నేను డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఈ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇది ఓనర్ నెంబర్ అండి, eight nine one nine two six seven six seven nine. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. మధ్యలో ఎవరికి ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ కొనాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో కండి. మీరు మా ఛానల్ని ఫాలో అయితే మేము ఇలాంటి తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీసు సో హైదరాబాద్లో ఎన్నో ప్రాపర్టీస్ ముందుకు తీసుకొస్తానండి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.